నమస్తే, welcome to news eight. Beluguppa మండలం జీడిపల్లి గ్రామం ముప్పై రెండవ స్టోర్ డీలర్ బ్రహ్మయ్యను బెలుగుప్ప డిప్యూటీ తహసీల్దార్ హుసేన్ పీరా వేధింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తన స్టోర్లో ఎలాంటి అక్రమాలు జరగకపోయినా స్టోర్ నుంచి బియ్యం స్టాక్ ను బయటకు తరలించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. తన స్టోర్లో అక్రమాలు జరిగితే అధికారులు తనిఖీలు చేయాలని, తప్పని తేలితే నోటీసులు ఇవ్వాలని తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా తన స్టోర్ నుంచి బియ్యం తరలిస్తామని అధికారులు హుకుం జారీ చేశారని తెలిపారు. అక్రమాలు జరిగాయని ఆరోపిస్తున్న అధికారులు పంచనామా స్టోర్లు నిర్వహించకుండా బజారులో నిర్వహించారని ఆరోపించారు. తనను వేధింపులకు గురి చేస్తున్న అధికారులపై పరువు నష్టం దావా వేస్తామని తెలిపారు. నిబంధనలకు అనుగుణంగా అధికారులు వ్యవహరించాలని సూచించారు.
అయ్యా, బెలుగుప్ప మండలం జీడిపల్లి, షాప్ నంబర్ పన్నెండు పదహారు సున్నా ముప్పై రెండు ముప్పై రెండు. గత నలభై ఐదు సంవత్సరాల నుండి మా నాన్న కాలం నుండి కూడా డీలర్షిప్గా పనిచేస్తాం, డీలర్గా పనిచేస్తున్నాం. అయితే మా నాన్న చనిపోయిన తర్వాత కూడా మనకు జేసీ గారు జేసీ గారు ఢిల్లీరావు గారు కూడా మనకు పర్మనెంట్ ఆర్డర్స్ ఉత్తర్వులు జారీ చేసినారు. అయితే అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ గ్రామంలో, జీడిపల్లి గ్రామంలో నాలుగు వందల అరవై మూడు రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి కూడా అందరికీ నిత్యావసర సరుకులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పిలిచి కానీ మనము వేసి పంపిస్తున్నాం. అయితే హఠాత్తుగా ఇంత ఇంతవరకు ఎటువంటి సమస్య లేకుండా ఉండి ఇప్పుడు గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎటువంటి నిబంధనలు ఉల్లంఘి ఎటువంటి నిబంధనలు లేకుండా డిప్యూటీ తహసీల్దార్ హుసేన్ పీరా గారు, మళ్ళీ రెవెన్యూ అధికార సిబ్బందులు విఆర్ఓ అయితేనేమి, కంప్యూటర్ ఆపరేటర్ అయితేనేమి, మిగిలిన వారు నౌకర్లు అయితేనేమి, వాళ్ళంతా వచ్చి ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజు వచ్చి స్టాకు వెరిఫికేషన్ చేయడం జరిగింది. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఎక్కడ ఎటువంటి తేడాలు లేవు. భౌతిక దాడులు ఎనిమిది కే ఏడు కేజీలు మాత్రమే నీ దగ్గర తక్కువ ఉన్నాయని చెప్పి వాళ్ళు పంచనామా చేయకోకుండా, నాకు పంచనామా చేయాలి కదా, మీరు రాయకోకుండా వెళ్ళిపోతున్నారు చెప్పి నాకు ఏదో ఒకటి పేపర్ ఇవ్వాలని చెప్పి కూడా నేను అధికారులని నిలదీసడం జరిగింది. నా దగ్గర అది రికార్డు కూడా ఉండాది. అయితే వాళ్ళు ఏం చేసినారు, ఎటువంటి పంచనామా నాకు ఈకోకుండా బయటకు పోయి ఇతరులతో సంతకాలు పెట్టించుకొని స్కూల్కి సంబంధించింది ఎండిఎం మిడ్ డే మీల్స్కి సంబంధించింది రెండు క్వింటాల పదమూడు కేజీలు మనం ఇంతవరకు కూడా హెచ్ఎం గారికి కూడా ఇవ్వలేదు స్టాకు. స్కూల్కి సంబంధించింది రాగిపిండి అయితేనేమి, బెల్లపిండి అయితేనేమి అది ఇవ్వలేదు. అయితే అదే రెండు కేజీ అదే రెండు క్వింటాల చిల్లర బఫర్ ఉందని చెప్పి డిప్యూటీ తహసీల్దార్ పీరా గారు బయట వ్యక్తులతో సంతకాలు పెట్టించి అదే ఎక్సెస్ ఉందని చెప్పి ఎక్కడో బయట పంచనామా నిర్వహించి ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి నివేదికలు పంపినారు. పంచనామా జరగాల్సిందే ఇక్కడ డీలర్ ఇంటికి వస్తేనే డీలర్ ఇంట్లోనే పంచనామా జరగాల, విఆర్ఓ సంతకం పెట్టాలా, ఆయన మాకు పేపర్ ఇవ్వాలా, మేము ఆయన పేపర్ ఇస్తాం సంతకం పెట్టి. ఆ విధంగా లేకుండా ఎక్కడో ఏదో విధంగా చేసుకొని నీ మీద అది ఉంది ఇది ఉంది అని చెప్పి అభియోగం మోపి ఈ విధంగా మళ్ళా శనివారం రోజు వచ్చి విఆర్ఓ గారు నౌకర్లు వచ్చి మీ దగ్గర ఉండే స్టాక్ ఎత్తుకుపోతామంటే ఏం ఆధారంతో వచ్చినారు మీరు అంటే మాకు డీటీ గారు చెప్పారు, హుస్సేన్ పీరా సార్ గారు చెప్పారు. అందుకంటే హుస్సేన్ పీరా సార్ గారు డీటీ గారు ఏం చెప్పినారు, నీ దగ్గర ఏదైనా పేపర్ ఉంటే తీసుకొని రా, నేను దానికి సహకరిస్తానన్నారు. ఆ పేపర్ తీసుకొని వచ్చినారు సాయంత్రం వరకే. అప్పుడు నేనేం చెప్పినాను, అయ్యా మీరు సాయంత్రం వరకు ఉంటే నాకు ఈ రోజు రేపు పెళ్ళి ఉంది, నేను పెళ్ళికి పోతాను, మళ్ళీ స్టాక్ ఎత్తి పడుతుంది అని చెప్పి దొంగతనంగా వాకిలు వేసుకొని పోతున్నారు అనుకోవచ్చు మీరు అని చెప్పి విఆర్ఓ పర్మిషన్లతో నేను పెళ్ళికి పోయి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళా నిన్నేం జరిగింది, నిన్న కూడా వచ్చినారు స్టాక్ ఎత్తియాలని చెప్పేసి మన బెలుగుప్ప మండల హెడ్ క్వార్టర్ కానిస్టేబుల్తో శంకర్ నాయక్ గారితో కూడా వీళ్ళు వచ్చినారు. శంకర్ నాయక్ గారి కానిస్టేబుల్ గారికి కానీ కూడా చెప్పిన విషయం ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, దీని చట్టం ఈ విధంగా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. హుసేన్ పీరా గారు వీళ్ళు లెటర్ తీసుకొని వస్తే దీనికైతే మేము సహకరించి ప్రభుత్వ కలెక్టర్ ఉత్తర్వుల మేరకు అన్నాడు. కలెక్టర్ ఉత్తర్వులు ఏమి ఇచ్చినాడు? ఏమీ లే. ఆయన కలెక్టర్ ఉత్తర్వులు అన్నాడు, కింద రాసినాడు, ఆయన సీలేసి సంతకం పెట్టినాడు, విఆర్ఓ సీలేసి సంతకం పెట్టినాడు. దానికి నేను సహకరించను, నాకు పంచనామా చేయి, ఏముండదు, భౌతిక నిల్వలు తేడా ఏదన్నా ఉంటే కేసు కట్టు, సిక్స్ ఏ కేసు కట్టినా కూడా నీకు స్టాక్ సీజ్ అవుతుంది. స్టాక్ సీజ్ అయిన తర్వాత కూడా స్టాక్ బయటకు ఎత్తి ఎత్తిచ్చేకి లేదు అట్లా. అయితే డెబ్బై ఐదు క్వింటాల డెబ్బై ఐదు కేజీలు నాకు వచ్చినాయి. దాంట్లో ముప్పై రెండు క్వింటాల పన్నెండు కేజీలు అమ్మినారు వీళ్ళు. ఎవరు? విఆర్ఓ. విఆర్ఓలు గత ఐదు సంవత్సరాల నుండి ఎండియు ఆపరేటరు కార్డు హోల్డర్కి వేస్తున్నారు. డీలర్ ఎటువంటి అథెంటికేషన్ డీలర్ సంబంధం లేదు. Mini M L S point, M L S point, main M L S point Kalyandurg నుండి వస్తే మనం ఓన్లీ మినీ ఎంఎల్ఎస్ పాయింట్ జీడిపల్లిలో స్టాక్ దించుకొని మనం స్టాక్ ఎత్తిచ్చే వాళ్ళ వరకే. ఎత్తిచ్చిన తర్వాత ఎండియు ఆపరేటర్ దాన్ని నమ్ముకొని వచ్చి మనకి లాస్ట్లో రిటర్న్ కొడితే స్టాక్ ఎంత ఉంది, ఎంత అమ్మినాము, ఎంత నిలువ ఉందని చెప్పి దాని ప్రకారం మనం రికార్డ్స్ లెక్కలు చూసుకొని పెట్టేవాళ్ళమే. అంతేగాని ఈ విధంగా చాలా హరాస్మెంట్ చేస్తున్నారు. స్టాక్ ఎత్తుకుపోతామంటున్నారు. ఏ విధంగా ఎత్తుకుపోతారు అధికారులు? రోజు మూడు నాలుగు రోజుల నుండి టార్చర్ పెడుతున్నారు. పోలీస్ బందోబస్తు వచ్చేది ఈ విధంగా చేస్తున్నారు. నాకైతే అవమానకరంగా ఉంది, నన్నైతే హింసిస్తున్నారు. దీని విషయం పైన నేను నాకు పరువు నష్టం దావా కూడా వేస్తాను. నేను
స్టోర్ పర్మిషన్ ఉందా?
నాకు ఆథరైజేషన్ ఉంది, పర్మిషన్ ఉంది, నాకు రెండు వేల ఇరవై ఆరు వరకు రెన్యువల్ ఉంది. ఇది పరిస్థితి. ఎందుకు ఏ విధంగా నాకు సిక్స్ ఏ కేసు బుక్ చేయకోకుండా, నాకు పంచనామానే జరుపుకోకుండా స్టాక్ ఎందుకు వేసిస్తాను? ప్రైవేట్ ట్రాక్టర్ తీసుకొని వస్తాము, నువ్వు ఎత్తియాలా, ఎందుకు ఎత్తివు అని చెప్పి ఆ విధంగా మాట్లాడుతున్నారు. అదంతా నేను ఒప్పుకోను. అదే విఆర్ వాళ్ళు నాకు ఎత్తియాల్సిందే అని ఆయన చెప్తున్నాడు. మీరేం చేసుకుంటారు కదా, నాకు ఎత్తియాల్సిందే అంటే నువ్వు ఒక రోజు వేసి రెండో రోజు నువ్వు ఎందుకు వేయలేదు, నీ లాగిన్ లేదు కదా, కార్డు హోల్డర్ తిరిగి తిరిగిపోతున్నారు. ఏమయ్యా నువ్వు బీలో భీమ్ వేయలేదు అంటే నాకు సంబంధం లేదు, విఆర్ఓ లాగిన్లో ఉంది, విఆర్ఓ గారు వస్తారు వేయించుకోండి అని. కార్డు హోల్డర్స్ కూడా ఇక్కడే ఉన్నారు, తిరిగి తిరిగిపోతున్నారు వాళ్ళు. దీనికి ఏం మీ సమాధానం ఏం చెప్తున్నారు అని చెప్పి విఆర్ఓ అడిగితే, మీరు నాకు స్టాక్ ఎత్తియండి, మేము బయట అమ్ముతాము, మేము గుళ్ళోనో బల్లోనో చర్చిలోనో మసీదులోనో వేసి అమ్ముతాము, నువ్వు స్టాక్ ఎత్తియాలంటున్నారు. ఏ విధంగా ఎత్తిస్తాను? ఇప్పుడు ఈ నేను స్టాక్ బయటకు ఎత్తిచ్చిన తర్వాత ఇమీడియట్గా ఎవరైనా విజిలెన్స్ అండ్ కానీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు వస్తే స్టాక్ లేకపోతే మళ్ళీ అది ఆ పైన కూడా రెండో కేసు కూడా మన పైన అది చే కేసు బుక్ చేసి చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు అధికారులు. కాబట్టి మీడియా ద్వారా తెలియజేస్తున్నా, నాకు పంచనామా జరిపి ఇప్పటికైతేనేముంది, ఇప్పుడు ఇప్పుడు కానీ ఈ రోజే కానీ అధికారులు రాని ఎటువంటి ఒడిదుడుకు లేదన్న తేడాలు ఉంటే ఇమీడియట్గా సస్పెండ్ చేయండి. లేదంటే సిక్స్ ఏ కేసు బుక్ చేసి నాకు సస్పెండ్ చేస్తే కానీ నేను ఆదేశాలు నేను అన్నిటి కూడా ఒప్పుకుంటాను, లేదనేకేం లేదు. ఈ విధంగా హరాస్మెంట్ చేసి చాలా భ- భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నేను కూడా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినానమన్నా ఈ విధంగా జరిగింది. ఇది పరిస్థితి.